నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరైతే మంచిగుండాలి. ఇక ముచ్చట ఏంటంటే ఇక బిర్యానీ తినాలనిపించి ఇక ఇవాళైతే మేమైతే ఇక సండే స్పెషల్ కదా, కొంచెం బిర్యానీ అయితే రెడీ చేద్దామని చెప్పి ఇక మేమైతే అనుకున్నాం అనమాట. ఇక బిర్యానీ అయితే ఇక మన ఇంట్లోనే రెడీ చేస్తాను. ఇక ఎట్లా చేస్తానో ఏందో మరి వీడియో చూసి మరి నచ్చితే అయితే ఒక లైక్ అయితే కొట్టుకోర్రి. ఇక బిర్యానీ లవర్స్ ఎవరన్నా ఉంటే మాత్రానికి గట్టిగా అయితే ఒక లైక్ అయితే కొట్టుర్రి. ఇక మసాలాలు మీకు అన్నీ తెలిసినయే. ఇక అదరాకు లసన్ పేస్ట్ వేసుకున్నాను, ఒక చెంచా హల్దీ వేసుకున్నాను, 2 చెంచాల కారం వేసుకున్నాను, తర్వాత గరం మసాలా, తర్వాత ధనియాల పొడి. ఇక ఇవన్నీ ఏంటంటే ఇక మనకి క్వాంటిటీని బట్టి వేసుకోవడమే. ఒక చెంచానా 2 చెంచాల, మరి మసాలా తక్కువ తింటారా ఎక్కువ తింటారా ఇక వాటి బట్టి మనం వేసుకోవాలి. ఇక పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక తర్వాత ఒక 2 చెంచాలు ఉప్పు వేసుకున్నాను. ఇక తర్వాత ఇక నిమ్మకాయ పిండుకొని, ఇక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే ముక్క మంచిగా ఉంటుంది, ఇరగదనమాట. ముక్క సాఫ్ట్గా ఉంటుంది, ఇరగదు. అర్థమైందా దోస్తులు? లేకపోతే ముక్క అయితే ఇక మనం నిమ్మకాయ పిండుకుపోతే ఏమవుతుందంటే ఇక ముక్క కాస్త సిదిరినట్టు అవుతుంది. ఓకేనా దోస్తులు? ఇక ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక పెరుగు మాత్రానికి వేయకూడదు. పెరుగు వేస్తే ఏంటంటే ఈసారి పెరుగు ఏంటంటే లాస్ట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇక ఫస్ట్లోనే వేయకూడదు అనమాట, మసాలాలు తీరు వేయకూడదు. ఒక అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత ఇక పెరుగు కలుపుకొని ఇక పొయ్యి మీద ఎక్కించుకోవడమే అనమాట. ఇక సైడ్ పెట్టుకొని ఒక అరగంట అయితే సైడ్ పెట్టుకున్న తర్వాత ఇక మనమైతే ఇక రైస్ అయితే రెడీ చేద్దాం రండి. ఎందుకంటే ఒకటే గిన్నె ఉన్నదని చెప్పి ఇక నేనైతే ఇక ఆ గిన్నెలోనే ఇక 60% నేను రైస్ ఉడికించుకున్న తర్వాత ఇదే గిన్నెలో మళ్ళీ రైస్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక పక్కన పెట్టుకొని ఇక దీంట్లోనే మళ్ళీ కూర మళ్ళీ దీంట్లోనే ఉంచుకొని ఇక దీంట్లోనే రెడీ చేయడం అవుతుంది. ఇక చూసిర్రా, నేనైతే ఒక 60% ఉడికించుకొని బియ్యం అయితే సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఓకేనా దోస్తులు? ఇక ఇప్పుడైతే కూర అయితే ఎక్కించుకున్నాను పెరిగేసుకొని. ఇక ఒక్కొక్క లేయర్ వేసుకున్నా. ఒక్కొక్క లేయర్ ఏమున్నది, 3 గ్లాసులు తీసుకున్నాను. 600 గ్రాముల చికెన్ తెచ్చినాను అనమాట. ఓకేనా దోస్తులు? ఇక మస్తు అయితే మస్తుగా వచ్చింది. ఇక నేను కొంచెం కాజు వేపుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్, ఇక తర్వాత పైనుండి కొత్తిమీర, గీ అన్నీ మనం ఇక డెకరేషన్ తెలుసు కదా. ఇక గీ ఉంటే గీ కూడా ఒక 2 చెంచాలు వేసుకోర్రి. ఇక ఫుడ్ కలర్ ఉంటే కొంచెం లైట్గా వేసుకోర్రి అంతే. ఓకేనా దోస్తులు? సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఉంటానా మరి?